Hanamkonda జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో రైతు రక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కింద పదిహేను వేలు ఇవ్వాల్సిందేనని తెలంగాణ రైతు రక్షణ సమితి నాయకులు డిమాండ్ చేశారు. శనివారం ఎల్కతుర్తి మండల కేంద్రంలో రైతు రక్షణ సమితి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వరికెల కిషన్ రావు ఆధ్వర్యంలో నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సర్కార్ రైతాంగానికి ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసాను తప్పనిసరిగా పదిహేను వేలు ఇవ్వాలని కోరారు. తమది రైతు ప్రభుత్వం అని చెప్పుకునే ప్రభుత్వం సర్కారు కాంగ్రెస్ సర్కారు భరోసాలో కోతలు విధించడం సరికాదని పేర్కొన్నారు. రెండు లక్షల వరకు రుణమాఫీని పూర్తి స్థాయిలో విడుదల చేయాలని కోరారు. సన్నవడ్లకు ప్రభుత్వం చెల్లించే బోనస్ మొత్తం రైతులకు పూర్తి స్థాయిలో అందడం లేదని ప్రభుత్వం ఈ విషయమై దృష్టి సారించాలని కోరారు. రైతు రక్షణ సమితి హన్మకొండ జిల్లా అధ్యక్షుడు హింగే భాస్కర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షాన ఉందని భావించాలంటే తప్పనిసరిగా రైతు భరోసాను పదిహేను వేల ఎకరాకి చెల్లించాల్సిందేనని వెల్లడించారు. కార్యక్రమంలో రైతు రక్షణ సమితి ఎల్కతుర్తి మండల అధ్యక్షుడు కొప్పు తిరుపతి, ప్రధాన కార్యదర్శి కోదాటి రామారావు, కమలాపూర్ మండల అధ్యక్షుడు నూనె రమేష్, నాయకులు హింగే రవీందర్, స్వర్గ అనిల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
రైతుల పక్షాన పదిహేను వేలు ఇస్తామని మీరు లోన్లు తీసుకోండి, బ్యాంకులలో లోన్లు తీసుకోండి, ఎంతమంది తీసుకుంటే అన్ని రెండు లక్షలు వెంటనే రుణమాఫీ చేస్తామన్నారు. అది కూడా పూర్తిగా అమలు కాలేదు, యాభై శాతమే అయింది, ఇంకా యాభై శాతం రుణమాఫీ కాలేదు. రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇచ్చిండు, పదివేలు కాదు మేము వెంటనే పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు రెండు పసలు అవుతుంది. తక్షణమే పదిహేను వేలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి రాస్తారోకో చేసి ప్రభుత్వాన్ని మెడలు వంచేదాకా ఇడిచిపెట్టమని రైతుల పక్షాన కోరుతూ ఇచ్చిన హామీలని మేరకే మేము కోరుతున్నాం తప్ప వేరే ఉద్దేశం కాదు. ఓడమైంది గెలిచినాక గెలిచేదాకా ఓ ముచ్చట, గెలిచినాక ఒక రైతులే వాళ్ళకు చులక.
తెలంగాణ రైతు రక్షణ సమితి తరపు తరపున ప్రభుత్వానికి విన్నవించే మనవి ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని మేము మా సంఘం తరపున ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. అలాగే రైతు భరోసా వానాకాలంతో కలిపి ఇప్పుడు ఈ జనవరి ఇరవై ఆరో తారీఖు తర్వాత రెండు పంటలకు ఈ పదిహేను వేలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. జై జవాన్, జై కిసాన్.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు ఇంగే భాస్కర్, రైతు రక్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర అధ్యక్షుడు పాకాల శ్రీధర్రావు గారి ఆదేశాల మేరకు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వరికెల కిషన్ రావు గారి సూచన మేరకు ఈరోజు ఎల్కతుర్తి మండలంలో హన్మకొండ జిల్లా పక్షాన మేము కోరేది ఒకటే, రైతు.